అండి, కారం బొరుగులు ఎలా చేయాలో చూద్దాం రండి.
రండి, కారం బొరుగులు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
ఫస్ట్ కొంచెం నెయ్యి తీసుకొని అందులో కొంచెం కరివేపాకు, కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారపొడి అవన్నీ వేసుకొని కొంచెం వేయించాలి. అట్లా నెయ్యిలో కొంచెం
బరువు.
ఇప్పుడు వేగింది కదండి, ఇప్పుడు బొరుగులన్నీ వేసేసుకోండి. బొరుగులన్నీ వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోండి. ఇట్లా నేను కలుపుతున్నాను కదా, అట్లా కలిపేసుకోండి అంతా. చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి. అంతే అండి, చాలా బాగుంటాయండి. Thank you for watching.
of చేయంగా.